Hi అండి, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో దీని గురించి మీకు పూర్తిగా తెలియజేస్తాను. అలాగే దీనికి ముందు ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ప్రతి ఒక్కరికి ఇయర్ మంచి జరగాలి, అలాగే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. సో ఎవరైతే వీడియోని చూస్తున్నారో తప్పకుండా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన సర్వే అయిందా లేదా, అలాగే మీకు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా జస్ట్ కామెంట్ అయితే చేయండి. దీనికి సంబంధించిన అప్డేట్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇసుకను ఉచితంగా అందించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించినట్లు సమాచారం అండి. అలాగే దీంతోపాటు ఇసుక, ఇనుము, అలాగే దీనికి సంబంధించిన కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళతో మాట్లాడి తక్కువ ధరకే అందించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తుంది ప్రయత్నిస్తుందండి. అంతేకాకుండా ఈ స్కీమ్ కింద సొంత స్థలం ఉన్న వారికి ఐదు లక్షలు, అలాగే స్థలం లేని వారికి స్థలము ప్లస్ ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఉచితంగా ఇసుక అయితే ఇస్తారండి. అంతేకాకుండా ఇనుము, అలాగే మనకు తెలిసిన సిమెంట్ కూడా ఏదైతే కంపెనీలు అయితే ఉన్నాయో వాటితో మాట్లాడి కూడా అవి కూడా తక్కువ ధరలకే అందేటట్టు కూడా ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తుందని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అంతేకాకుండా మనకు ప్రస్తుతానికి సర్వే ఒకటే జరుగుతుంది. సో సర్వే కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అర్హులను గుర్తించి వాళ్ళైతే ఫైనలైజ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు ఇక్కడ మనం చూసుకుంటే స్థలం ఉన్నవారికి ఐదు లక్షలైతే ఇస్తారు, ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తారని చెప్పారండి. సో అంతేకాకుండా మనకు బేస్మెంట్ కట్టిన తర్వాత, అలాగే మనకు స్లాబ్ వేసిన తర్వాత, సో ఈ విధంగా వాళ్ళు దశల వారీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి కన్స్ట్రక్ట్ సంబంధించి ఇసుక కానీ ఇనుము కానీ మనకు సో ఏదైతే సిమెంట్ కానీ సో తక్కువ ధరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. నెక్స్ట్ మనకు ఈ సర్వే విషయానికి వస్తే ప్రస్తుతానికి సర్వే అయితే జరుగుతున్నారు. సో కొందరు కామెంట్స్ అయితే చేస్తున్నారండి, మా ప్లేస్లో ఇంకా అవ్వలేదు, మా జిల్లాలో కానీ మా గ్రామంలో కానీ అని చెప్పి చెప్తున్నారు. సో తప్పకుండా ఈ సర్వే అనేది కంప్లీట్ చేస్తారండి. ఎందుకంటే ప్రతిరోజు ఇరవై ఐదు ఇళ్ళకైతే చేస్తున్నారని చెప్పేసి కూడా లాస్ట్ అప్డేట్లో చెప్పారు. నెక్స్ట్ మనకు ఈ సర్వే కంప్లీట్ అవ్వగానే సో అఫీషియల్గా మళ్ళీ అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే నెక్స్ట్ ప్రాసెస్ అండి, ఏ విధంగా ఫిల్టర్ చేస్తారు అనే దాని గురించి. సో ఆ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతుండండి, అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.